మధ్యాహ్నం లంచ్లోకి గోంగూర చికెన్ చేద్దామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. కానీ చికెన్ వండుతున్నంతసేపు కూడా నా మైండ్లో ఒకటే పాయింట్ రన్ అవుతూ ఉంది. ఏంటి అంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తనైతే యూట్యూబరు. రీసెంట్గా తన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది. ఏంటి అని అంటే, ఈ మధ్య తెలంగాణలో నాలుగు వందల ఎకరాల అడవి ప్రాంతాన్ని పట్టణాభివృద్ధి చేస్తామని ఒక ఇష్యూ జరిగింది చూసారా. దానికి చాలామంది అగైన్స్ట్గా మాట్లాడారు, అలాగే చాలామంది అడ్డుకున్నారు కూడా. ఎందుకు అని అంటే అడవిలో ఉండే జీవరాశులన్నీ ఏమైపోవాలి, అవన్నీ అంతమైపోతాయి, నెమళ్ళు, పులులు, జింకలు ఇలాంటివన్నీ కూడా కనుమరుగైపోతాయి అని చెప్పనేసి అయితే జాలిపడ్డారు. అదే జాలి కోళ్ళ మీద కానీ మేకల మీద కానీ ఎందుకు చూపించరు? జీవహింస పాపమైనప్పుడు ఏ జీవిని చంపినా కూడా పాపమే కదా. వీటి జోలికి వచ్చినంత ఈజీగా అడవిలో ఉండే సింహాల జోలికి, పులుల జోలికి ఎందుకు వెళ్ళరు అని ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది. ఆ వీడియో పోస్ట్ చేసింది మా ఫ్రెండ్ కాబట్టి పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ పాజిటివ్ కమెంట్స్ పెట్టాలా, లేకపోతే నేను ఒక నాన్ వెజ్ లవర్ని కాబట్టి నెగిటివ్గా తీసుకొని నెగిటివ్ కమెంట్స్ పెట్టాలా అని నాకైతే అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని ఆలోచిస్తూనే గోంగూర చికెన్ అయితే చేసేసాను. ఇంతకీ మీరేమనుకుంటున్నారు చెప్పండి, నెగిటివ్ కమెంట్స్ పెట్టాలా లేకపోతే పాజిటివ్ కమెంట్స్ పెట్టాలా అని ఖచ్చితంగా కమెంట్ చేసేసేయండి.